గురుగారు నమస్కారం.
హరి ఓం.
గురుగారు, రీసెంట్గా విజయవాడలో శంఖారావం జరిగింది. శంకరం జనవరి 5.
జనవరి 5.
ఎంతో పెద్ద ప్రముఖులందరూ వచ్చారు. ఎన్నో ఎన్నో విధాలుగా స్పీచెస్ ఇచ్చారు. సో ఈవెన్ మన రైటర్ అనంత శ్రీరామ్ గారు, ఆయన చెప్పిన వాక్యాల్లో కూడా ఇది కర్ణుడు గురించి మనకి ఎన్నో విషయాలు తెలియజేశారు. అంటే సినిమాల పరంగా కూడా మనకి నెగిటివిటీ అనేది ఏర్పడుతుంది, హిందువుల్ని రాంగ్గా కన్వే చేస్తున్నారు అన్న కొన్ని టాపిక్స్ అనేది చెప్పుకొచ్చారు.
అవును.
అండ్ థర్డ్ వన్ పాయింట్ వచ్చేసి ఏంటి అని అంటే, అంత జరుగుతున్నప్పుడు పెద్ద పెద్ద మహాయోధులు అంటే మనం మెయిన్ ఎవరైతే అనుకుంటాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి చాగంటి గారు అనుకోండి, గరికపాటి గారు అనుకోండి, ఈవెన్ లాస్ట్ మన పవన్ కళ్యాణ్ గారు హిందుత్వం గురించి ఒక సపరేట్ ఇది పెడతాము అని చెప్పి అనుకున్నవారు, వీళ్ళందరూ ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. వీళ్ళలో ఎవరు రాలేదు ఎందుకని? సో ఈ శంఖారావం అనేది ఆ రోజుతోనే ఎండ్ అవుతుందా, లేకపోతే ముందుకు ఏ విధంగా మీరు తీసుకెళ్తున్నారు?
సనాతన హైందవ శంఖారావం అంతే కదా, haindava sankharavam జరిగింది విజయవాడలో. అక్కడ ఏమైందంటే తెలంగాణ నుంచి ఎవరిని మాట్లాడనివ్వలేదు. మీరు చూసారా? భారతదేశం అంతా ఒకటే అనుకున్నప్పుడు నిన్న మొన్న విడిపోయిన తెలంగాణ నుంచి ఒక్క పర్సన్ అయినా తెలంగాణ నుంచి ఒక్కరిని కూడా మాట్లాడనివ్వలే. నెంబర్ 1. ఎంతోమంది యోధులు హిందూ ధర్మం మీద జరుగుతున్న అగత్యాలు, మత మార్పిడులను ఎదురించి టీవీ ట్యూబ్ ఛానల్ ద్వారా వాళ్ళు సొంతంగా ఖర్చు పెట్టుకుని ముందుకెళ్ళేటువంటి చాలామందికి ఎవరికి ఆ స్టేజీ మీద పిలవలేదు. రెండోది. మూడోది, గోరక్షణ చేస్తున్నటువంటి చాలామంది గోరక్షకులు ప్రాణాలకు అర్పించి చాలామంది ధనాన్ని సమర్పించినట్టు అన్నీ తీసేసుకొని కూడా ఎవరిని కూడా ఆ స్టేజీ మీదకి ఎక్కనివ్వలేదు. మరి వాళ్ళ చార్ట్ని ఎవరు తయారు చేశారో, గోకరాజు గంగరాజు గారు దానికి ఏదో ముఖ్య ప్రెసిడెంట్గా ఉన్నట్టు నేను చూసిన. నేను గతంలో కూడా విశ్వ హిందూ పరిషత్తులో వారి పేరు కూడా నేను ఏం వినలేదు, ఫస్ట్ టైం విన్నా మొన్ననే. అయితే నేనేమంటున్నా, విజయం అంటే జనం అక్కడ ఎవరు ముఖ్య అతిథులుగా వస్తున్నారు, ఎవరు ప్రవక్తలు, ఎవరు ప్రవచనకారులు, ఎవరు ముఖ్య అతిథి అనేది దాని మీద ఎవరికి క్లారిటీ ముందు ఇవ్వలే. అందరికీ ఇన్విటేషన్ ఇచ్చారు. కానీ ఎవరైనా రాని హిందూ ధర్మం బాగుపడాలనే ఉద్దేశంతో మాత్రం ఒక కృష్ణా నదిలాగా, గోదావరి నదిలాగా జనం మాత్రం ఒక 5 నుంచి 6 లక్షల మంది అక్కడికి వచ్చినట్టు మనకు అంచనా వచ్చింది. ఇది మునుపెన్నడూ జరగలేదు అటు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ. నేను ఎందుకు అంటున్నానంటే, ఇక్కనైనా నెక్స్ట్ రేపు తెలంగాణలో పెట్టేటువంటి ఈ శంఖారావంలో అన్ని కోణాల నుంచి ఆలోచన చేసి పెట్టండి. ఎందుకంటున్నా అంటే, ఇప్పుడు మీరున్నారండి, మీరు ఎవరికి తెలియదు, నేను ఎవరికి తెలియదు, నేను సేవ చేస్తున్నా, నన్ను గుర్తుపట్టరా అనే ప్రశ్నలు ఇప్పుడు వచ్చినాయి చాలామంది. ఎందుకంటే కట్టర్ హిందువులు బయటకు వచ్చి మాట్లాడారు మనతో, నాతో కూడా చెప్పారు. అంటే నేనే కొన్ని అనివార్య కారణం వల్ల వెళ్ళలేదయ్యా, అక్కడ నేను ఫోన్ చేసి అడిగితే మీరు రాకపోవడమే మంచిదండి, ఎందుకంటే ఇక్కడ మేము అవన్నీ సెట్ చేయలేము అన్నట్టు మాట్లాడారు. దానికి ఒకరు ఇన్ఛార్జిగా నాకు నంబర్ ఇచ్చారు, వారి పేరు ఏదో ఉంది.
అయితే నేనన్నా సరేలే మరి అంత దూరం మనం వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి మందిలో ఒకరిగా ఉండాలా, వందలో ఒకరిగా ఉండాలా అనేది ఆలోచన చేశాం మేము కూడా. ఎందుకంటే అక్కడ సామ్రాజ్యాన్ని సృష్టించుకొని మనం తెలంగాణ ఉంది కదా, మనం ఇక్కడ పెట్టినప్పుడు మనం చూసుకోవచ్చు అని మేము అనుకున్నాం. అనంత శ్రీరాము ఆయన ఏ హిందూ ధార్మిక వేదికలో మనకు కనిపించలేదు. ఒక శంఖారావానికి ఏదో పాట రాశారు కాబట్టి ఆయన ఎక్కించుంటారు నేను అనుకుంటున్నా. రెండోది, ఏ ఆవు ఉద్యమాల్లో, ఏ ధర్నాలలో, లేకపోతే పెద్ద పెద్ద స్టేజీల కాడ ఎక్కడ వచ్చినట్టు మనం వినలేదు. ఒక హిందువుగా తనను పాట రాసినందుకు రాపిచ్చి మాట్లాడిచ్చారు. అది సినిమా ఫీల్డ్లో ఉన్న అవకతవకలు హిందూ ధర్మమే జరుగుతుందని వారు ఏదో మాట్లాడడం, అది యువతకు ఏదో స్పిరిట్ ఇవ్వచ్చు. కానీ మీరు అన్నటువంటి కమలానంద భారతి గారు కూడా కేవలం అది దేవభూమిగా మారాలి ఆంధ్రప్రదేశ్ అన్నారు. నేను అంటున్నా భారతదేశం అంతా, అఖండ భారత్ అంతా దైవభూమి, కేవలం ఆంధ్రప్రదేశ్ దేవభూమి మిగతానే అనడానికి వీల్లేదు.
వస్తుంది.
అంటే జనాలలో ఒక మళ్ళా వేరే వర్షన్ తీసుకుపోవద్దు అని అనుకోరు. ఇప్పుడు భద్రాచలం శ్రీరామదాసు స్వయంగా రాముని స్థాపించినటువంటి రాముడి వచ్చి మేలినటువంటి రోజు అనుకున్నాం, రైట్. అలానే వేములవాడ రాజేశ్వర స్వామి, ఇట్లా చాలా ఉన్నాయి తెలంగాణ కానీ ఆంధ్రాకి తీసుకున్నా కానీ మనం దేనికి కాదనం కదా, మనం తిరుపతి వెళ్ళి మొక్కడం లేదా.
వస్తుంది.
ఈ మధ్య కొన్ని ఇవన్నీ వస్తున్నాయి. నేను ఆ శంఖారావంలో మాట్లాడాల్సిన విషయాలు ఏముండేనంటే, ఆవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలి అనేటువంటి విషయం వచ్చేది ఉండే. గో సంరక్షణ చేసే వాళ్ళకి ఒక సెక్యూరిటీ కంపల్సరీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కలిగియాలి అనే ఆలోచన రావాల్సింది ఉండే, అది రాలేదు. రెండోది, హిందూ వేదికలన్నీ కూడా దేవాలయాల దగ్గరనే జరగాలి, దేవాలయాల్లో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉండాలి, దేవాలయాలలో హిందువుల డాటా ఉండాలి, అది తయారు చేయాలని వచ్చేటువంటి అవకాశం ఉండే, అవి రాలేదు. ఏదో తెలిసిన బాగా పేరు బాగా ఉన్నటువంటి వ్యక్తులందరినీ స్టేజ్ పైకి ఎక్కించి వాళ్ళని హైలైట్ చేసినట్టు అక్కడ స్టేజ్ కనబడ్డది అని అందరి అభియోగం. నాకు కూడా అలానే అనిపించింది. ఎందుకంటే వాళ్ళు కష్టపడుతున్నారు. కమలానంద భారతి గారు విశ్వ హిందూ పరిషత్కు చాలా కష్టపడుతున్నారు. స్వామీజీ ఆయన చాలా ఎక్కడంటే అక్కడికి వస్తాడు పాపం, ఆయన విషయంలో ఏ ప్రాబ్లం లేదు. నేనేమంటున్నానంటే కొంతమందిని ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు అని చాలామంది అడుగుతున్నారు. దాన్ని తెలంగాణలో మనం నిర్మాణం చేద్దాం. తెలంగాణలో రేపు జరిగే కార్యక్రమంలో వాళ్ళని కొంచెం ఇన్వైట్ చేద్దాం, తప్పేముంది. అంటే విశ్వ హిందూ పరిషత్ అంతా దేశం అంతా ఒకటే అనుకోండి, వాళ్ళ రూల్స్ అన్నీ ఒకటే ఉంటాయి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే హిందువులను ఏకం చేయడం, హిందువులు ఒక ప్లాట్ఫామ్కి తేవడం వాళ్ళ ప్రణాళిక. మారడం మారకపోవడం హిందువుల ప్రణాళిక. ఇప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క శంఖారావం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, 200 కోట్లు చంద్రబాబు నాయుడు గారు రేపు కర్నూలులో పెడుతున్నటువంటి సభకు ముస్లిమ్స్లకు 200 కోట్లు ఇచ్చారు. మరి ఈ సభకు ఎవరైనా రూపాయి ఇచ్చారా? ప్రభుత్వం నుంచి ఒక రూపాయి వచ్చిందా? ఎవడి డబ్బులు వాడు పెట్టుకొని కరసేవకుడిగా పనిచేసి 25 నెలల 2-3 నెలల నుంచి 6 నెలల నుంచి ఆ ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకొని ఈ యొక్క స్వయం సేవక కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్తు కార్యకర్తలు చాలా కష్టాలకు వచ్చి ఆ కార్యక్రమం చేశారు. ఎక్కడైనా ఓ మీటింగ్ పెడితే 1,00,000 మంది రావడం చూశాను.
1,00,000 మంది రావడం చూశాను, లేదా 50,000 మంది రావడం చూశాను, 25,000 మంది రావడం చూశాను. కానీ 5 లక్షలు దాటిన సందర్భం మనం గత తెలంగాణ ఆంధ్రాలో ఎప్పుడు చూడలే.
హ్మ్.
సో అంటే హిందువులలో ఒక పట్టుదల అనేటువంటిది ఏర్పడుతుంది. అసలు గోకరాజు గంగరాజు గారు విశ్వ హిందూ పరిషత్తులో నేనే మొన్నటిసారి చూశాను. సో నేనేమంటున్నానంటే హిందువుల్లో ఐక్యత రావడానికి ఇది ఒక నాంది. మొన్న ఈ మధ్య నేను తెలంగాణలో డిసెంబర్ 22 ఆదివారం 2024 నాడు సనాతన హిందూ బోర్డే మా లక్ష్యం, సనాతన జాగృతి మహాసభ అని మేము ఏర్పాటు చేశాం ఒక 5,000 మందితో బీరంగూడ గుట్ట BHL దగ్గర. పవన్ కళ్యాణ్ అన్న తడువే అటువంటి విషయం అంత పెద్ద సభలో సనాతన బోర్డే మా లక్ష్యం, సనాతన బోర్డు మాకు కావాలి, వస్తే ఈ సమస్యలన్నీ క్లియర్ అవుతాయి అని ఒక్క మాట దానిలో రాలేదు. చాలామంది ఆ విషయంలో బాధపడ్డారు. మరి డిప్యూటీ సీఎం గారు వారెందుకు రాలేదు అంటే రాజకీయ పరంగా వారికి ఒత్తిడి ఉండొచ్చు, ఎందుకంటే అది రాజకీయ వేదిక కాదు, వాస్తవంగా అది ధార్మిక వేదిక కాబట్టి ధార్మిక నాయకులనే పిలిచారు. నేను చూశాను ఏ పొలిటికల్ లీడర్ వచ్చి అక్కడ ఏ పార్టీ నుంచి ఎవరు రాలేదు, చంద్రబాబు రాలేదు, డిప్యూటీ సీఎం కూడా రాలేదు. సో నేనేమనుకుంటానంటే అది ధార్మిక వేదిక కాబట్టి హిందూ ధర్మానికి సంబంధించిన విషయం కాబట్టి వారు రాలేకపోవచ్చు, మనం దానికి అది వాళ్ళ టైమింగ్స్ ఏదో మనకు తెలియదు. కానీ తెలంగాణలో పెట్టేటువంటి వేదిక మాత్రం రేపు ఖచ్చితంగా అన్ని కోణాల్లో అన్ని వింగుల్లో పనిచేసేటువంటి ఒరిజినల్ కట్టర్ నికాస్ అయినటువంటి హిందూ స్వామీజీలను, హిందూ ధర్మకర్తలను, హిందూ సేవకులను తెలంగాణలో పెట్టేటువంటి మహావేదిక శంఖారావానికి ఖచ్చితంగా ప్రణాళిక తయారు చేయాలి. అందరి తరపున గోవుల అందరి గురించి మాట్లాడడానికి ఒక్కరిని గట్టిగా ప్రాణ ధన త్యాగాలు ఇచ్చేటువంటి వారిని ఒక్కరిని తీసుకోవాలి. అలానే దేవాలయాల సంరక్షణ కోసం పోటాడి కేసులు వేసే వాళ్ళని ఒకరిని తీసుకోవాలి ఖచ్చితంగా. అలానే ఈ హనుమాన్ చాలీసా టీం డెవలప్ చేస్తున్నటువంటి వాళ్ళని ఒకరు తీసుకోవాలి. హిందూ ధర్మం కోసం పాటుపడుతున్న వాళ్ళ సంస్థల్లో ప్రతి ఒక్కరిని 10-10 మందికి ఒకరిని తీసుకొని అక్కడ జరిగినటువంటి చిన్న చిన్న తప్పిదాలను ఇక్కడ సరిచేయాల్సిన బాధ్యత విశ్వ హిందూ పరిషత్ పైన ఉంది, హిందూ కార్యకర్తల పైన ఉంది, విశ్వ హిందూ పరిషత్ నాయకుల పైన ఉంది, ఆర్ఎస్ఎస్ కార్యకర్తల పైన ఉంది, ముఖ్యంగా కట్టర్ హిందువుల పైన ఉంది. మీకు జరిగితే ముందే చెప్పేయండి ఫోన్ చేసి, మేము రావాల్సిందే అని, అప్పుడు వాళ్ళకి ఇస్తారు. నేను అన్నాను మీరు రాకపోవడమే మంచిదండి అంటే నేను చాలా సంతోషపడ్డా. ఎందుకంటే ఇప్పుడు ఎవరు మాట్లాడితే అక్కడికి వెళ్ళి మంచి మాట్లాడాలి, రైట్.
అంతే.
కానీ ఇక్కడ ఏమైందంటే ఎప్పుడు కనిపించని శ్రీరామ్ గారు వచ్చి అక్కడ మాట్లాడేసరికి అరే ఎప్పుడు ఎక్కడ కనబడలేదే ఈ మనిషి, ఎలా వచ్చాడు మన దగ్గరికి అని వాళ్ళు ఫీల్ అయ్యారు. వాస్తవం ఆయన రావద్దని మనం ఆడలే, కానీ అటువంటి వేదికలు చాలా ఉన్నాయి కాబట్టి మనం ఆలోచన చేసి మాట్లాడితే మంచిదని. ఇప్పుడు వచ్చేటువంటి కార్యక్రమంలో ఎవరు హిందూ ధర్మం, సనాతన హిందూ బోర్డే మా లక్ష్యం, అఖండ భారతే మా లక్ష్యం, గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలి, గోరక్షకులను కాపాడాలి, ఈ యొక్క మన హిందూ ధర్మ సాంప్రదాయాలను రక్షించబడాలి, ఆడపిల్లలు రక్షించబడాలి, లవ్ జిహాద్ నుంచి కాపాడాలి అనేటువంటి నినాదాలే, అటువంటి ఆలోచనలే ప్రతి స్టేజీ మీద హిందువులు పెట్టాలి. అనవసరమైన పూజలు, అనవసరమైనటువంటి పురాణ కథలు ఎవరు చెప్పకూడదు, చెప్పనియకూడదు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సో, ఫైనల్‌గా ఒక మాట ఏంటనంటే మీరు ఇప్పుడు మొన్న జరిగిన <clears throat> శంఖారావం సక్సెస్ అవటంతో అంటే ఒక హిందూ ధర్మం సక్సెస్ అయింది అని చెప్పేసి చెప్పవచ్చంటారు.
హిందూ ధర్మం సక్సెస్ కాదు, హిందువులలో కొంచెం మేలుక వచ్చింది ఆంధ్రప్రదేశ్లో అని ఒక సూచన వచ్చింది.
హ్మ్.
ఆ ప్రోగ్రాము అది అంటే అక్కడ జనం రావడమే గొప్ప విషయం. గతంలో చంద్రబాబు మీటింగ్కో లేదా పవన్ కళ్యాణ్ ఫాలోయింగ్కో వచ్చిన మీటింగ్లే తప్ప మనము ధర్మం కోసము ఇంతమంది ఎవరు వస్తున్నారో తెలియకుండానే వచ్చేసారే, ఎవరు ఖర్చు పెట్టుకో, అది చాలా సంతోషమైన విషయం అనమాట. అది హిందూ ఐక్యతను చాటుతుంది. రేపు తెలంగాణలో చూద్దాం.
హ్మ్.
ఇప్పుడు మేము గతంలో డిసెంబర్ 11 తారీఖు గీతా జయంతి రోజు 2 సంవత్సరాల క్రితం విశ్వ హిందూ పరిషత్తు ఎల్బీ స్టేడియంలో పెడితే గీతాగ్రహార్చన అని పెట్టాం. పెడితే అక్కడ మహా అయితే యూత్ అంతా కలిసి 15 నుంచి 25,000 మంది కెపాసిటీ ఉన్న ఎల్బీ స్టేడియం నిండింది. నేనేమంటున్నా, లక్షతో కంటే లక్ష్యంతో పనిచేద్దాం. హైదరాబాద్లో 150 డివిజన్లు ఉన్నాయి. 150 డివిజన్లో 150 ఇంటూ 100, ఒక డివిజన్కి 100 మంది కరసేవకులు, యూత్, కట్టర్ హిందువులను 100 మందిని తీసుకుంటే ఈ 150 డివిజన్ నుంచి 15 ఎన్ని వేల మంది అవుతారండి? 15,000 మంది అవుతారు.
15.
15,000 మంది అవుతారు. ఊరికి ఓన్లీ 100 మందిని తీసుకుంటేనే. ఒక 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 కాన్స్టిట్యున్సీలో 100 మంది ఉంటారా కట్టర్ హిందువులు? 500 మంది వెళ్తారు. తీసుకోండి. కేవలం హైదరాబాద్లో ఉన్న హిందువులు మేల్కొంటే చాలు, ఎవరినైనా బెదిరియొచ్చు, ఏదైనా చేయొచ్చు. హైదరాబాద్లో హిందువులు ఓట్లేస్తే చాలు, ఏ పార్టీనైనా ఓడగొట్టచ్చు. కానీ రాజకీయ నాయకుల టైంలో, ఓటింగ్ టైంలో మనోళ్ళందరూ సాఫ్ట్వేర్ పేరు మీద ఇంటికి పారిపోయి హాలిడే ఇస్తే ఇంట్లో భార్య పిల్లలతో షికారుకి వెళ్తే ఎవడో వచ్చి ఓట్లు వేసుకొని వాడు 90% అయినా మనం 0%లోకి వచ్చేసినాం. 5%తోనే మహారాష్ట్రలో మనం విజయం సాధించాం. అలాంటి విజయం సాధించే రేపు కార్పొరేట్ ఎలక్షన్లలో హిందూ సమాజానికి పాటుపడే పార్టీకి హిందువులందరూ కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా హిందూ ధర్మం కోసం ఓటు వేస్తే వాడు బక్క జీవి నిలబడ్డా పర్లేదు, హిందువుల కోసం వాడికి ఓటేసి గెలిపిస్తే హైదరాబాద్లో జరిగేటువంటి దౌర్జన్యాల నుంచి, దౌర్జన్య కాండల నుంచి, అరాచకాల నుంచి హిందువులను, హిందువుల యొక్క లక్ష్యాలను మనం కాపాడుకోవచ్చని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
చాలా బాగా తెలియజేశారు గురుగారు.
హరి ఓం.
Thank you. Thank you so much.